ఎవరు విడదీశారు? ఇప్పుడు ఆ కేశినేని నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు, ఎవరు విడదీశారు? ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదా చెరో పార్టీలో? అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంకా వాళ్ళ ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు, ఎక్కడా లేనిది. షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది, ఎందుకంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్సు. కాంగ్రెస్లో చేరాలి. ఈవేళ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు.
ఓట్లు వస్తాయండి సార్, పెరుగుతాయి సార్, ఓట్లు పెరుగుతాయండి.
ఏమో మీరు చెప్పాలి, రోజు జనంలో తిరిగేవాళ్ళు. షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి, మాట్లాడుతుంది, బయటకు వచ్చింది, చేరింది. చేరటం ఏ తెలుగుదేశంలోనూ చేరితే అనుకోవచ్చు ఎంపీ అవ్వటం కోసం చేరిందండి, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది అవి పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెసేగా. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం, ఎవరిష్టమైన
అంటే షర్మిల గారు అన్నారు, కావాలని వైసీపీ శ్రేణులు తిట్టిస్తున్నారని సాక్షి పత్రికలో కడపలో కావచ్చు, అందులో నా సగభాగం ఉంది.
ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి, ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే
ఆవిడ కడపలోనే, కడప మీటింగ్లో అందండి, వాట్సాప్లో కాదండి, డైరెక్ట్గా కడపలో మీటింగ్లో.
డైరెక్ట్గా ఉన్నారు ఆవిడ.
సాక్షిలో రాయిస్తున్నారండి. అవును, స్టేట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాడ్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర, ప్రజాశక్తి కూడా ఉన్నాయి, కాంగ్రెస్కి లేదు పేపరు.